అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మనం బాత్రూంలో రెగ్యులర్గా వాడే పీటల్ని ఎలా నీట్గా క్లీన్ చేసుకోవాలనేది ఈరోజు మీకు వీడియోలో అయితే షేర్ చేస్తాను. మనం తక్కువ టైంలో వేస్ట్ అని పడేసే వాటితోటే మనం ఒక్క రూపాయి డబ్బులు ఖర్చు పెట్టకుండా నీట్గా ఎలా చేసుకోవాలనేది ఈరోజు మీకు వీడియోలో అయితే షేర్ చేస్తాను. చూడండి, మనమైతే స్నానానికి సోప్స్ వాడుతూ ఉంటాం కదా, సోపులు ఇలా అరిగిపోయిన తర్వాత ఇవి ఎందుకు పనికిరావని పక్కన పడేస్తూ ఉంటాము, లేదంటే ఎక్కడైనా పెట్టేసి అలానే వదిలేస్తుంటాం. అలా కాకుండా ఇలా అయితే చేసుకున్నామంటే సోపు వేస్ట్ కాకుండా ఉంటుంది. మనం ఇంట్లో ఉన్న వస్తువులను కూడా నీట్గా కొత్త దానిలా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఫస్ట్ అయితే చేతికి ఒక కవర్ వేసుకొని, గ్లౌజ్ ఉంటే గ్లౌజ్ వేసుకొని, నా దగ్గర గ్లౌజ్ లేదని కవర్ అయితే వేసుకున్నాను. తర్వాత ఇదిగోండి పీట చూడండి ఎలా ఉందో, బాగా తెల్లగా అంటే సోప్ మరకలు అలా పడేసి జిడ్డు జిడ్డుగా అయిపోయి చూడడానికి కూడా సరిగ్గా లేదు కదా. ఇప్పుడు దీన్ని మనం నీట్గా ఒక్క రూపాయి డబ్బు ఖర్చు పెట్టకుండా ఎలా క్లీన్ చేసుకోవాలనో మీకైతే వీడియోలో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే కవర్ వేసుకున్నాం కదండి, ఇప్పుడు చేతికైతే సోప్ తీసుకున్నాము. ఇప్పుడు ఏం చేయాలంటే మనము గిన్నెలు కడిగే స్క్రబ్బర్ ఉంటుంది కదండి, స్క్రబ్బర్ కానీ లేదంటే స్టీల్ పీచు కానీ తీసుకొని ఇప్పుడైతే ఈ స్టీల్ పీచు పైన ఈ సోపుని అయితే వేసేసి కొద్దిగా వాటర్ అయితే తడి చేసుకోండి. ఇలా తడి చేసుకున్న తర్వాత మనం ఇలా కనుక రుద్దేసినామంటే నీట్గా వస్తుందన్నమాట. తడి చేయడం వల్ల ఆ సోపు కరిగి ఇలా బాగా నురగ వచ్చేస్తుంది. దానికి పట్టిన ఆ పీటకు పట్టిన జిడ్డు, మురికి, తర్వాత మనం స్నానం చేసేటప్పుడు సోప్ మరకలు పడి అంత తెల్లగా మరకలు మరకలు పడి ఉంటాయి కదండి, అదంతా నీట్గా పోతుంది. తర్వాత ఇలా తిప్పిచ్చేసి మళ్ళీ లోపల కూడా ఇలానే క్లీన్ చేసుకోవచ్చు. మనం ఈ కవరు వేసుకోవడం వల్ల చాలామంది డైరెక్ట్గా కడగాలంటే ఇబ్బంది పడుతుంటారు కదా, అలా కాకుండా ఇలా కవర్ వేసుకున్నామంటే నీట్గా మనం ఏ ఇబ్బంది లేకుండా పీటలను అయితే రుద్దేసుకోవచ్చు అనమాట. రుద్దడానికి, చేతితో రుద్దడానికి చాలామంది ఇష్టపడరు, అందుకోసమని గ్లౌజ్ కానీ కవర్ కానీ వేసుకోమని చెప్తున్నాను. ఇంకా ఇలా నీట్గా కడిగేసినామంటే చూడండి నీట్గా అయిపోయింది. మనం ఎక్కువ కష్టపడకుండా రెండే రెండు నిమిషాల్లో ఈ బాత్రూంలో పీటలనైనా తర్వాత బకెట్లనైనా ఇలానే క్లీన్ చేసుకోవచ్చు. సోప్ వేస్ట్ కాకుండా ఉంటుంది, మనకు నీట్గా ఇంట్లో ఉండే వస్తువులు నీట్గా అయిపోతాయి అన్నమాట. ఇలా బాగా రుద్దేసినామంటే మనం స్నానం చేస్తే ఎంత ఫ్రెష్గా ఉంటుందో ఆ పీట కూడా అంత ఫ్రెష్గా అంత నీట్గా తలతల మెరిసిపోతుందన్నమాట. ఇప్పుడే షాప్ నుంచి తెచ్చామా అనేటట్టుగా కొత్త దానిలా అయిపోతుంది. ఎంత మురికి పట్టి ఎంత గార పట్టిన పీటలైనా సరే ఇలా కనుక క్లీన్ చేసుకున్నామంటే నీట్గా వచ్చేస్తాయి. అంతా ఇలా బాగా రుద్దేసిన తర్వాత ఇప్పుడైతే చూడండి రెండే రెండు నిమిషాలు పట్టింది నాకు, అంతే, అంతకంటే అస్సలు ఎక్కువ టైం కూడా పట్టదు. ఇప్పుడు సింక్ కింద ట్యా సారీ అండి ట్యాప్ కింద నీళ్ళు వదిలేసేయండి. నీళ్ళు వదిలేసినామంటే దానికి ఉండే సోప్ అంతా పోతుంది. ఇప్పుడు చూడండి ఇలా బాగా తిప్పి తిప్పేసి కడిగేసేయండి. ఇలా కడగడం వల్ల ఇంకా ఎక్కడైనా డస్ట్ కానీ జిడ్డు కానీ ఉన్నా నీట్గా ఆ సోప్తో పాటు వెళ్ళిపోతుంది. చూడండి అంతా కడిగిన తర్వాత మీకు ఒకసారి చూపిస్తాను ఫస్ట్ ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉందో చూడండి. కొత్త దానిలా ఇప్పుడే షాప్ నుంచి తెచ్చామనేటట్టు ఉంది. ఫస్ట్ది చూడండి ఎలా ఉందో, దానికి దీనికి తేడాను మీరే అయితే గమనించండి. చాలా నీట్గా కొత్త దానిలా అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందా? మీరు కూడా సోప్ వేస్ట్ కాకుండా ఇలా అయితే క్లీన్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. బాయ్.